హలో అండి, బాగున్నారా? మనము వెల్లుల్లి ఎప్పుడు ఎర్లీ నవంబర్‌లో ప్లాన్ చేసాం కదా! ఇంకా రెడీ అయిపోయాయి. గార్డెన్ అంతా ఉన్నాయన్నమాట. నా లెక్క కరెక్ట్ అయితే మొత్తం 150 దాకా ఉండాలి మొత్తము. ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయ్యాయి. కొన్ని అయితే అసలు విపరీతంగా ఇంతింతలా ఉన్నాయన్నమాట. ఉల్లిగడ్డ సైజ్ వచ్చాయి. అవి ఇంకొంచెం గ్రీన్‌గా ఉన్నాయి ఆకులు. అవైతే వదిలేయాలి కానీ చాలా మటుకైతే దాదాపు ఒక 80% దాకా రెడీ అయిపోయినాయి. అవన్నీ హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. ఉల్లిగడ్డలు కూడా చాలా బిగ్ బిగ్ సైజ్ అయ్యాయి అనమాట. ఈసారి వేసినవి ఇంతింతలా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇంకా గ్రీన్గా అయితే ఉన్నాయి ఆకులు, కానీ నాకు ఉల్లిగడ్డలు ఇంట్లో లేవు, కొనకరాలేదు కాబట్టి రోజు ఒకటి రోజు ఒకటి ఇలాగా పీకేస్తున్నాను, పీకి వాడుతున్నాను అనమాట. అవి కూడా ఏమైనా రెడీ అయినవి ఉంటే కనుక అవి కూడా చేద్దాము. ఈ వెల్లుల్లి అనేది 9 నెలల పంట అనమాట. మనము నవంబర్లో లేదా లేట్ సెప్టెంబరు ఎర్లీ నవంబరు జోన్ని బట్టి ప్లాంట్ చేసుకుంటాము. ఈ గార్లిక్లో వెల్లుల్లిలో ఒక్కొక్క క్లో ఉంటుంది కదా, అవన్నమాట పాయలు. వాటి నుంచి మొక్కొచ్చి అది ఎందుకు మనము వింటర్కి ముందు వాటిని నాటుతామంటే అవి కొంచెం కొంచెం మొలకలు వచ్చి ఈ మనము వెదరు చల్లబడేసరికి ఏమవుతుంది, పైన ఆకులు గ్రోత్ అనేది తగ్గిపోతుంది బాగా కోల్డ్ ఉండడం వల్ల. ఆ టైంలో కింద బల్బ్ మీద ఫోకస్ చేస్తుంది అనమాట దాని ఎనర్జీ అంతా. ఆకులు కాకుండా ఆ చలికాలం అయిపోయేదాకా కింద బల్బ్ పెరుగుద్ది. ఇంకా కొంచెం మళ్ళీ వెదర్ కొంచెం వామ్ అయ్యే టైంకి మళ్ళీ కొంచెం పైన ఆకులు షూట్స్ అవి రావడము, మనము ఎక్కువ రోజులు వదిలేస్తే వాటి నుంచి ఏంటారు పువ్వు వచ్చి దాని నుంచి విత్తనాలు కూడా రావడము. ఇంకా ఈ ప్రాసెస్లో ఏం చేస్తామంటే ఆ పువ్వుని మనము ఇంత పెద్ద ఇట్లా పొడుగ్గా కాడ వచ్చి దానికి పువ్వు వస్తుంది అనమాట. దాని ఆ కాడని మనం విరిచేసి దాన్ని మనం వాడుకోవచ్చు వంటలోకి, ఫ్రెష్ గ్రీన్స్ లాగా వాడుకోవచ్చు, వెల్లుల్లికి ఆల్టర్నేట్గా కూడా వాడుకోవచ్చు. అది తీసేస్తాం, ఎందుకంటే అది తీసేయకపోతే ఏమైతే పువ్వు మీద విత్తనం మీద ఫోకస్ చేసిద్ది అనమాట ప్లాంట్. సో మల్టిపుల్ స్టెప్స్ ఉంటాయి. వింటర్లో అది బల్బ్ మీద కాన్సన్ట్రేట్ చేయడము, మళ్ళీ ఎప్పుడైతే విత్తనం ప్రొడ్యూస్ చేయడానికి వచ్చినప్పుడు మనం అది తీసేసినప్పుడు కూడా ఆ ఎనర్జీ అంతా మళ్ళీ బల్బ్ మీద పెట్టడము, ఇట్లా మల్టిపుల్ మనము స్టెప్స్ అనేవి తీసుకున్నప్పుడు అది మంచి బల్బ్ అనేది ఫామ్ అవుతుంది. వీటికి కొంచెము చికెన్ మన్యూర్ ఇట్లాంటివి కాంపోస్ట్ గ్రౌండ్లో వేసినప్పుడు కొంచెం మంచి సైజ్ బల్బ్స్ వస్తాయన్నమాట. ఇంకా వాటిని కొంచెం స్పేస్ ఇవ్వడము, దూరం దూరంగా నాటడము, నాటేటప్పుడు మనం కొంచెం లావుగా ఉన్న బల్బ్స్ అంటే క్లోవ్స్ తీసుకొని నాటడం, ఇలాంటి డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయన్నమాట గార్లిక్లో. దాదాపు ఫస్ట్ ఇయర్ నుంచి పండిస్తున్నా నేను గార్డెన్లో garlic. ఈ సంవత్సరం చాలా ఎక్కువ వేసాను అనమాట, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వేసినవి ఒక 2-3 మంత్స్ వచ్చి ఇంకా అయిపోయాయి అనమాట, రాలేదు సంవత్సరం అంతా. ఈసారి అయితే ఇవి మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ టైం garlic harvest వచ్చేదాకా రావాలి అని వాటిని ఎక్కువ నంబర్లో వేసాను అనమాట. బట్ ఒక బ్యాచ్లో అంటే ఒక దగ్గర అన్ని garlic ఒక దగ్గర అన్నట్టుగా వేయలేదు, గార్డెన్ అంతా స్ప్రెడ్ చేసా. ఎందుకంటే గార్లిక్ని అంత ఈజీగా ముట్టుకోవు గోఫర్స్, కానీ అవి తవ్వడం మొదలు పెడతాయి. ఒక్కొక్కసారి పిచ్చిగా అవి తింటాయో తినవో కానీ తవ్వి తీసుకెళ్తాయి అన్నమాట. ఇంకా ఒకే దగ్గర నాటితే అవి ఒక ప్లేస్లో మొదలుపెట్టి మొత్తం అన్ని పాడు చేస్తాయన్న ఉద్దేశంగా జనరల్గా ఈ లాజిక్ గురించే నేను ఏ రకమైన మొక్కలైనా సరే ఒక దగ్గర ఐసోలేట్ చేయకుండా వాటిని గార్డెన్ అంతా అక్కడక్కడక్కడ పెడతానన్నమాట. సో that అవి ఒకటి రెండు తీసుకెళ్ళినా కూడా ఇష్టమైన మొక్కల్ని వేరే ప్లేస్లో వేరే అన్నా సర్వైవ్ అవుతాయి అన్న ఉద్దేశంగా. పదండి, అంటే చూపిస్తాను ఎప్పుడు రైట్ టైం garlic harvest చేయడానికి, మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేవి ఎంత సైజ్ వచ్చాయి అవన్నీ చూద్దాము. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో కనిపిస్తుంది కదా, ఈ ఒక్కొక్క ఎండిపోయిన లేయర్ ఉంది కదా, ఒక్కొక్క ఎండిపోయిన ఆకు వెల్లుల్లి మీద ఉండే ఒక్కొక్క లేయర్ అనమాట. ఇప్పుడు మనము 1, 2, ఈ మూడోది కూడా ఆల్మోస్ట్ ఎండిపోయింది కదా, వెల్లుల్లి మీద 3 లేయర్స్ ఎండిపోయి ఉంటాయన్నమాట. మనం వాటిని హార్వెస్ట్ చేసినప్పుడు ఆ 3 లేయర్స్ తీసేసి లోపల క్లోజ్ వాడుకోవాలి. ఇంకా the more మనం ఎన్నెన్ని ఆకులు ఎన్ని లేయర్స్ పూర్తిగా డ్రై అయ్యేదాకా ఉంచుతామో అన్ని లేయర్స్ తీయాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు పైన ఉన్న లీవ్స్ కూడా ఈ చివర్లు డ్రై అయ్యాయి చూసారు కదా, ఇట్లా ఎండిపోతున్నాయి కాబట్టి ఇది ఇప్పుడు రైట్ టైము తీయడం అనమాట. ఇవంత హ్యూజ్ సైజులో లేవు, ఆ పక్కన్నవి ఉన్నాయి కొంచెం ఎక్కువ సైజు, బట్ ఇవి వీటితో మొదలుపెట్టి హార్వెస్ట్ చేద్దాము. ఇది నీళ్ళు పట్టలేదు, సో చూసారు కదా కొంచెం పచ్చిగా అన్నట్టుగా అనిపిస్తున్నాయి కానీ బట్ రెడీ అయినట్టే ఇవన్నీ. సో వీటిని రెడీ అయిపోయిన తర్వాత మనము నీడలో
క్యూరింగ్ చేయాలన్నమాట. క్యూరింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ గార్లిక్కి. ఎండలో కాకుండా నీడలో కొన్ని రోజులు ఉంచితే ఏమైందంటే స్టిల్ గ్రీన్గా ఉన్న ఆకుల నుంచి ఎనర్జీ తీసుకొని ఈ గార్లిక్ బల్బ్స్ అనేవి ఇంకొంచెము మెచ్యూర్ అవుతాయి అన్నమాట. ఇంకా ఫాలేజ్ అంతా ఎండిపోయిన తర్వాత అప్పుడు కట్ చేసి సేవ్ చేసుకోవాలి.
ఇంత పెద్ద పెద్ద సైజ్ అయితే ఇది ఫస్ట్ ఇయర్, ఇన్ని ఎక్కువ గార్లిక్ పండించేది ఫస్ట్ ఇయర్. ఇంత పెద్ద పెద్ద సైజు కూడా ఇంతకుముందు రాలేదన్నమాట. వాసన ఎంత బాగా వస్తుంది తెలుసా అసలు ఈ వెల్లుల్లి.
ముందు చెప్పినట్టు కొన్ని అయితే వదిలేసాను అనమాట, అన్నీ తీయలేదు. కొన్ని అసలు రెడిక్యులస్ సైజులో ఉండి ఇంకా కూడా గ్రీన్గానే ఉన్నాయన్నమాట. అసలు కింద ఆకులు కూడా ఒక్క ఆకు కూడా ఎండలేదు. ఇంక ఇప్పుడు అవి తీసి ఎందుకు వాటిని వేస్ట్ చేయడం అన్నట్టుగా ఉంచాను. ఇంకా ఒక కపుల్ ఆఫ్ వీక్స్ అట్లా ఉండి అవి కాస్త ఎండితే కనుక అప్పుడు తీద్దాంలే అని చెప్పి ఉంచొచ్చు అనమాట, పర్వాలేదు. అవి హ్యూజ్గా ఉండేసరికి బల్బ్స్ ఏమైందంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి. సన్నగా ఉన్నవి కొంచెం తొందరగా వస్తాయి హార్వెస్ట్కి.
కొంచెం బలంగా ఉన్నవి ఎక్కువ టైం పడుతుంది అనమాట. అది మనం పండిస్తూ ఉన్నప్పుడు ఆ నేచరు అవి ఏ టైంలో ఎట్లా రెస్పాండ్ అవుతాయి అనేది మనకి అర్థమైపోతుంది అనమాట. ఏదైనా 1-2 క్రాప్స్ పండించేసరికి ఏ పంట అయినా మనకి వాటి గురించి అర్థమైపోద్ది అనమాట. వాటిని చూసినప్పుడు అవి రెడీ అయ్యా లేదా అని. షవల్ తేవాల్సింది, షవల్ తోటి జనరల్గా తీయాలి, కానీ నీళ్ళు పడుతూనే ఉన్నా కదా కొంచెం ఉండొచ్చు, వెట్టిగానే ఈజీగా వస్తాయని అని అనుకున్నా. కానీ విపరీతంగా వేడండి. చూసారు కదా, ఈ కొన్ని పీకేసరికేనే ఇంకా విపరీతంగా వేడి, హ్యూమిడిఫైయింగ్ ఉందన్నమాట. ఈరోజు 80 లైక్ ఆల్మోస్ట్ 85 దాకా వచ్చింది మార్నింగ్. ఇంక అందుకని చెప్పి ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయా. సగము చేసి వాటిని ఆ నీడలో మల్చి ఉంది కదా, మల్చి కింద పెట్టేసి, మల్చి మీద పెట్టేసి నీడలో ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఇంట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ 5 గంటలకు వచ్చా. 5 గంటలకు వచ్చినా కూడా పెద్దగా ఏమీ డిఫరెన్స్ లేదు. ఇంకా మళ్ళీ మిగిలిన కొన్ని హార్వెస్ట్ చేసి ఈ పీచెస్ కిందకి మార్చాను అనమాట. అవన్నీ కాస్త ఎండొచ్చింది కదా ఇక్కడంతా, వీటిని తీసి మళ్ళీ పీచెస్ కింద పెట్టి ఇంకా అక్కడ కాసేపు కూర్చున్నా. కాసేపు కూర్చొని ఆ గార్లిక్ స్మెల్ అది వస్తూ ఉంటే ఫోన్లో మాట్లాడుకుంటూ అక్కడ కాసేపు కూర్చున్నాను అనమాట. ఓవరాల్ సాటిస్ఫైయింగ్ అనిపించింది. వాటిని తీయాలి, వాటిని తీసి ఎక్కడ పెట్టాలి, గరాజ్లో ఏమైనా పెడదామా అని చూస్తున్నా. వాటిని పల్చగా అట్లా పేర్చి పెట్టడానికైతే గరాజ్లో ప్లేస్ లేదు కాబట్టి వాటిని ఇట్లా దండలాగా కట్టొచ్చు అనమాట. మనం జడ మాల కడతాం కదా, అట్లా కట్టేసి వాటిని ఇట్లా హ్యాంగ్ చేయొచ్చు అనమాట. గాల్లో కడితే కనుక అది తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. సో ఆ పని చేస్తాను. మనకి ఏదైనా బాన్ లాగా మన క్లోజ్డ్ ఉందనుకోండి, పెద్ద గరాజెస్ కార్లు పెట్టకుండా ఉపయోగించిన ప్లేస్ ఉంటే కనుక అట్లా ఫ్రీగా కూడా వాటిని ఎండబెట్టొచ్చు అనమాట. సో ఒకసారి ఇట్లా పల్చగా వేయాలి, ఎక్కడ వేసినా కూడా ఒకదాని మీద ఒకటి అన్నట్టుగా కాకుండా బల్బ్స్ పల్చగా వేసుకొని అవి ఆకులంతా ఎండిపోయి పూర్తిగా ఎండిపోయిన తర్వాత అప్పుడు ఆ మొదల దగ్గర మనం గార్లిక్ ఎట్లా కొన్నప్పుడు షాప్లో ఎట్లుంటాయి, ఆ మొదల దగ్గర కొంచెం అంత కాడలాగా వదులుతారు కదా, అట్లా వదిలేసి మనం ఇంకా ఏదన్నా డబ్బాలు, అట్ట డబ్బాలు అట్లాంటివి ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకొని కొంచెం డార్క్ ప్లేస్లో పెట్టుకుంటే కనుక అవసరమైనప్పుడు అంతా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇవి సుమారుగా వస్తాయి ఈసారి. దాదాపు ఇప్పుడు హార్వెస్ట్ చేసినవే 60-70 దాకా ఉన్నాయన్నమాట. చాలా మటుకు ఇప్పుడు హార్వెస్ట్ చేసిన వాటిల్లో ఒక 90% దాకా మంచి బిగ్ సైజ్ బల్బ్సే ఉన్నాయన్నమాట. కాబట్టి అందులోనూ ఏదన్నా మనం ఇట్లా షావల్తో తీసేటప్పుడు కాస్త ఏదైనా డ్యామేజ్ అయినవి కానీ, లేకపోతే అంత సరిగా ఫామ్ కాకుండా ఉన్నవి కానీ ఉంటాయి కదా, కొంచెం డ్యామేజ్ అయినలాగా ఉండేవి, అవి ముందు వాడేయాలన్నమాట. మంచిగా హెల్దీగా పూర్తిగా ఫామ్ అయ్యి మంచిగా క్యూర్ అయిన వాటిని అవి ఎక్కువ రోజులు సేవ్ అవుతాయి కాబట్టి వాటిని మళ్ళీ వెనక చిక్కి వాడడానికి పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ టెక్నిక్స్ మనము పండించడం మొదలుపెట్టి వాడడం మొదలుపెట్టినప్పుడు మనకు తెలుస్తాయి. ఇంకా లేదంటే ఇప్పుడు జనరల్‌గా యూట్యూబ్‌లో చాలానే పెడుతున్నారు కదా! ప్రతి ఇన్ఫర్మేషను ఉంది. మనం ఏందంటే కొంచెం రీసెర్చ్ చేసుకొని, తెలుసుకొని చేసుకుంటూ పోవాలి. లేదంటే మన ఓన్ ఎక్స్‌పీరియన్సెస్ నుంచి నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ఏదైనా ఏది ఉపయోగపడితే అది అన్నట్టు. ఎంత మనం తెలుసుకొని బుక్ నాలెడ్జ్ కావచ్చు, వీడియోలో చూసిందైనా కూడా మనం తీరా చేయబోయేసరికి అది డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సెస్ అనేది తీసుకొస్తుంది ఫార్మింగ్ బేసిక్‌గా. ఎందుకంటే అది వాతావరణము, సాయిల్, మనం వేసే విత్తనాలు, మనం వేసే ఫర్టిలైజరు, ఇట్లా వాటర్‌లో ఏ రకమైన మినరల్స్ ఉన్నాయి, భూమిలో ఏ రకమైన మినరల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇంపాక్ట్ చేస్తాయి. కాబట్టి ఏదైనా క్రాప్‌ని మనము మన సొంత ఎక్స్‌పీరియన్స్‌తోని ఒకే ల్యాండ్‌లో మనం ఫ్యూ ఇయర్స్ ఫార్మింగ్ చేసినప్పుడు మనకి ఏ రకమైన మొక్క ఏ టైంలో ఎట్లా రెస్పాండ్ అవుతుంది అనేది మనకి ఇంకా నోటెడ్ అయిపోతుందన్నమాట. సో అది ఎవరు చెప్పినా చెప్పింది విన్నప్పుడు మనకు కొంత నాలెడ్జ్ వస్తుంది, కానీ మనం ఎక్స్‌పీరియన్స్ చేసినప్పుడు వచ్చే నాలెడ్జ్ మాత్రం దానికి ఈక్వల్ కాదనమాట. స్విస్ చార్డ్ చూసారా ఎడం పక్క ఎంత బాగుందో, బాగా పెరుగుతుంది చూసారా, మంచి మంచి సైజ్ అనమాట. ఇవి పొద్దున ఇక్కడ వదిలేసా, ఇంకా ఈ బ్యాచ్ లాస్ట్ అనమాట. ఈ బ్యాచ్ లాస్ట్ తీసేసి ఇంకా వల్ల కాలేదని చెప్పి లోపలికి వెళ్ళిపోయా అనమాట. లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చి మిగిలినవి హార్వెస్ట్ చేసా. సో ముందు చెప్పినట్లు ఇది 9 నెలల పంట అండి garlic అనేది. ఆనియన్స్ ఒక 6 మంత్స్లో వస్తాయి, కానీ garlic మాత్రం 9 మంత్స్ అనమాట. early నవంబర్లో లేదా లేట్ సెప్టెంబర్లో అట్లా వేసుకుంటాము. వేసుకొని మళ్ళీ జూన్ జూలై ఆ ప్లాంట్స్ తెలిసిపోద్ది అనమాట. 9 మంత్స్కి ఒక రవ్వ తక్కువ కావచ్చు, కొంచెము 9 మంత్స్కి అబోవ్ కావచ్చు. డిపెండ్స్ అపాన్ the plant, అంటే బల్బ్ సైజు, సాయిల్ ఇవన్నీ చేస్తా, అంటే అన్ని ఇంపాక్ట్ చేస్తాయి కాబట్టి వాటిని మనం చూస్తూ ఎప్పుడు రెడీ అయ్యాయి అనేది మనకు అర్థమైపోతుంది. ఆ టైం వచ్చినప్పుడు వాటిని హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈజీ ఇవైతే అసలు ప్లాంట్ అండ్ హార్వెస్ట్ అనమాట. మనం ప్లాంట్ చేసేసి మళ్ళీ వాటిని మళ్ళీ హార్వెస్ట్ చేయడం అంతే. అంత ఆ మధ్యలో మనం దానికి ఏమీ చాకరీ చేసేదే ఉండదు garlic. అదొకటైతే, ఇంకొకటి ఏంటంటే ఈ garlic వల్ల అంటే వాటికి ఏమీ పెస్ట్ రావు. వాటికి ఉన్న ఆకులకు కూడా మన వెల్లుల్లి వాసనే వస్తాయి కదా ఆకులు కూడా. సో అట్లాంటి స్మెల్ అది ఉండడం వల్ల, పవర్ఫుల్ స్మెల్ వల్ల వాటికేమి పెస్ట్ రావు. ఇంకా వాటిని వేరే మొక్కల మధ్యలో పెడితే వేరే మొక్కలను కూడా పెస్ట్ ప్రివెన్షన్కి ఇవి పనికొస్తాయి అన్నమాట. కాబట్టి పెద్దగా మెయింటెనెన్స్ ఏమి ఉండదు. నీళ్ళు మాత్రం చూసుకుంటూ ఉండాలి. కొంచెము కాంపోస్ట్ ఉన్న రిచ్ సాయిల్లో వేసుకుంటే కనుక. నేను చికెన్ మన్యూర్ అక్కడక్కడ వేశాను కదా, దానివల్లే కొన్ని రెడిక్యులస్ సైజ్ వచ్చాయన్నమాట ఈసారి. సో మంచి కాంపోస్ట్ బాగా పనికొస్తుంది. ఏమి మెయింటెనెన్స్ ఉండదు. ఈవెన్ కుండీలోనైనా నాటుకోవచ్చు అనమాట. కుండీలో కాబట్టి కొంచెం డ్రై అవ్వకుండా మనం ఫ్రీక్వెంట్గా నీళ్ళు అది చూసుకుంటూ ఉండాలి. న్యూట్రిషన్స్ కూడా తక్కువైపోతే మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. గ్రౌండ్లోనైతే మాత్రము మనం నాటాలి, నీళ్ళు పట్టుకుంటా, డ్రిప్ ఉంటే డ్రిప్ వదిలేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ హార్వెస్టేనమాట. అంతకుమించి పెద్దగా ఏమి మెయింటెనెన్స్ లేని ఇది పంట అనమాట, క్రాప్ ఇది. చూసారా ఎన్నొచ్చాయో, నీళ్ళలో పెట్టాను. ఇంకా వీటిని తీసి గరాజ్‌లో ఎక్కడన్నా క్యూరింగ్ కోసం పెడతాననమాట. అది. ఇంగా ఉన్నాయి. ఇంగా కన్సిడరబుల్ ఉన్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేసిన వాటికంటే ఇంకా బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. ఇంకా మిగిలినవి గ్రౌండ్‌లో ఉన్నవి కాబట్టి. వీటిల్లో ఇప్పుడు హార్వెస్ట్ చేసిన దాంట్లో ఆల్మోస్ట్ సగమన్నా ఉన్నాయన్నమాట. అదండి garlic harvest జర్నీ. మీరు ఎట్లా నాటుకోవాలో తెలియాలంటే గనక వీడియో ఉంది. early నవంబర్‌లో పెట్టింది. అది చూడొచ్చు మీరు. అదండి మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.